ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు అన్న వచనముల ప్రకారము ఇక్కడ ప్రభు రెండు విషయాలను సెలవిస్తున్నారు. మనుషుల యొక్క అపరాధములను మీరు క్షమించినట్లయితే మీ పాపాలను, మీ అపరాధము కూడా దేవుడు క్షమిస్తాడు. ఒకవేళ మీరు క్షమించకపోతే మీ అపరాధములను కూడా దేవుడు క్షమించడు. ఇక్కడ మనము చూస్తాము, క్షమాపణలోనే క్షమాపణ అనేటటువంటి విషయాన్ని మనము క్షమించినప్పుడే మనము క్షమించబడతాం. మనము క్షమించకపోయిన ఎడల మనము కూడా క్షమించబడము. నీళ్లు పోయువానికి నీళ్లు పోయబడును, విత్తినదే కోయబడును. క్షమాపణ లేనటువంటి జీవితంలో క్షమాపణ ఉండనే ఉండదు. నీతిమంతుడు ఒక్కడునూ లేడు. ప్రతి వారు పాపము చేసి దేవుడిచ్చు మహిమను కోల్పోతూ ఉన్నారు అన్న వచనము ప్రకారము దేవుని ఆయాస పెడుతూ ఉన్నారు. అందరూ పాపము చేసి పూర్తిగా త్రోవను తప్పి ఉన్నారు అన్నప్పుడు పరిశుద్ధముగా ఉన్నవారు ఎవరు? తప్పు చేయకుండా నిలబడిన వారు ఎవరు? అపరాధములు చేయకుండా సాగిన వారు ఎవరు? పాపము లేకుండా జీవించిన వారు ఎవరు? ప్రతి వారు నిశ్చయముగా పాపము చేసిన వారే. అందరూ పాపులే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించిన వారముగా మనము ఒకప్పుడు అట్టి అవిధేయమైనటువంటి క్రియలో ఉన్నాము కనుక అవిధేయమైనటువంటి క్రియలో ఉన్నవారిని సహించి మనము చేర్చుకున్న బద్దులమై ఉన్నాము అన్న సంగతి మనము గుర్తించిన ఎడల నిజమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని మనము జీవించగలుగుతాం.
ప్రియ సహోదరి సహోదరులారా, ఒక చిన్న గ్రామంలో సుందరయ్య అనే ఒక వృద్ధుడు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు, కానీ అతని హృదయం ఎప్పుడు ద్వేషముతో నిండి ఉండేది. అతని ఇంటి ప్రక్కనే నివసించే రమేష్ అనే ఒక పేద యువకుడు ఉండేవాడు. రమేష్ చాలా మంచివాడు, కానీ కొన్ని సంవత్సరముల క్రితము పొరపాటున సుందరయ్య పొలములో కొంత పంటను నాశనము చేశాడు. సుందరయ్య ఆ సంఘటనను ఎప్పటికీ మర్చిపోలేదు. అతను రమేష్ పైన కోపము పెంచుకొని గ్రామమంతటా అతని గురించి చెడుగా మాట్లాడేవాడు. రమేష్కి చాలా కష్టాలు వచ్చాయి, ఎందుకంటే ఎవ్వరూ అతనికి సహాయం చేయలేదు. రమేష్ అనేక సార్లు సుందరయ్యను క్షమించమని వేడుకున్నాడు, కానీ సుందరయ్య హృదయము కరగలేదు. కొంతకాలానికి సుందరయ్యకు ఒక తీవ్రమైన వ్యాధి వచ్చింది. అతను మంచము పట్టాడు. వైద్యులు కూడా అతనిని నిరాశపరిచారు. ఆ సమయంలో సుందరయ్యకు ఒక విషయం అర్థమైంది. తాను చేసిన పాపాలను దేవుడు క్షమించాలంటే తాను ఇతరులను క్షమించాలి. కానీ అతను రమేష్ను క్షమించలేదు. ఒకరోజు రమేష్ సుందరయ్యకు జబ్బు అని విని అతనిని చూడటానికి వెళ్ళాడు. రమేష్ సుందరయ్య ఇంటికి వెళ్ళి, బాబాయ్, నేను చేసిన తప్పుకు నన్ను క్షమించండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను అని అన్నాడు. రమేష్ మాటలు విని సుందరయ్య కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. తాను రమేష్ని ఎప్పుడు క్షమించలేదని, కాని రమేష్ మాత్రము తననెంతగా ప్రేమిస్తున్నాడని అతనికి అర్థమైంది. సుందరయ్య ఏడుస్తూ, రమేష్, నన్ను క్షమించు బాబు, నేను నిన్ను చాలా బాధ పెట్టాను అని అన్నాడు. ఆ తర్వాత సుందరయ్య హృదయంలో ద్వేషము పోయి ప్రేమ నిండిపోయింది. ఆ క్షణంలోనే అతనికి ఆరోగ్యము మెరుగుపడటము ప్రారంభమైంది. అతను తనను తాను క్షమించుకున్నాడు. సుందరయ్య జీవితము మారిపోయింది. అతను రమేష్తో స్నేహము చేశాడు మరియు గ్రామంలో అందరికీ సహాయము చేయడము ప్రారంభించాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును అనే వాక్యాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఇతరులను క్షమించినప్పుడే మన జీవితంలో మనకు శాంతి లభిస్తుంది. కాబట్టి మనము ఇతరులను క్షమించడము ఎంత ముఖ్యమో అర్థము చేసుకోవచ్చు. మన హృదయాన్ని ప్రేమతో నింపుకుందాం. ద్వేషము, కోపాన్ని వదిలేద్దాం. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, యాకోబు కూడా అంటాడు తన పత్రికలో, పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించును.
అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను అన్న వచనము ప్రకారము తప్పు చేస్తున్నాడు, పాపము చేస్తున్నాడు, అసహ్యమైనటువంటి బ్రతుకు జీవిస్తున్నాడు. వారితో మాట్లాడటానికి, వారితో సంభాషించడానికి, వారిని దర్శించడానికి ఏమాత్రము మనసు రావట్లేదు. వారిని చూసినప్పుడు అసహ్యము పుడుతుంది అని అనుకున్నట్లయితే వారి యొక్క జీవితము అంధకారమయముగా మార్చబడుతుంది. అయితే ఒక వ్యక్తిని తమ తప్పు మార్గము నుండి, పాప మార్గము నుండి తప్పించి సత్య మార్గము వైపు మళ్లించిన ఎడల తాను అప్పటి వరకు చేసినటువంటి పాపముల విషయమై తాను కూడా క్షమింపబడి దేవుని సాక్షిగా జీవించగలుగుతాడు. ఈ విషయాన్ని మనము తెలుసుకోవాలని వాక్యము ఈరోజు మనకు తేటగా తెలియజేస్తుంది. అనేకులు ఈ విషయము వినే ఉంటారు, కానీ దానిని తెలుసుకొని గైకొని గ్రహింపుతో క్రైస్తవ జీవితాన్ని క్షమించువారు కొందరే. మనము క్షమించకపోతే క్షమాపణ మనకు కూడా దొరకదు అన్న సంగతిని విని ఉంటారు, కానీ దాన్ని గ్రహించి ఉండరు. అందుకే ప్రభు మరొక చోట అంటారు, ఇదే మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒక వచనము నుండి, ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మారులు అతన్ని క్షమింపవలెను? ఏడు మార్లు మట్టుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్ల మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ పేతురు అడుగుతున్నాడు, ప్రభువా, నా సహోదరుడు గాని నా సహదాసుడు గాని నా పొరుగువాడు గాని తప్పు చేసినప్పుడు నేనెన్నిసార్లు క్షమించాలి? ఏడు సార్లు క్షమిస్తే సరిపోతుందా అని అడుగుతున్నాడు. ప్రభువు అన్నాడు, ఏడు సార్లు మాత్రమే కాదు గాని డెబ్బది ఏడు సార్లు అనగా డెబ్బది ఏళ్ల వరకు క్షమించాలని ప్రభు పేతురుకు తెలియజేశాడు. కారణం, నీవు క్షమిస్తేనే, నీవు క్షమాపణ గుణము కలిగి ఉంటేనే నీ అవిధేయతలు, నీ అపరాధములు, నీ పాపములు క్షమించబడతాయి. ఒకవేళ నీవు క్షమించిన ఎడల నీ పాపములు కూడా, ఒకవేళ నీవు క్షమించని ఎడల నీ పాపములు కూడా క్షమింపబడవు. పేతురు, క్షమాపణ నేర్చుకో. ఎన్నిసార్లు క్షమించావని కాదు, నువ్వు నిజముగా హృదయంలో నుండి క్షమించావా, మన్నించి మర్చిపోయావా అన్న సంగతిని నువ్వు జ్ఞాప్తి తెచ్చుకో. ఆ ప్రకారము నువ్వు ఆత్మీయ స్పృహ కలిగి జీవించు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కొందరు క్రైస్తవులే సంఘంలో కూర్చుండినప్పుడు మందిరములో వేరొక కులస్తులు వేరొక మతస్థులు వస్తే వారి నుండి దూరముగా వెళ్ళి కూర్చుంటారు. అనగా మేము వారితో పాటు కలిసి కూర్చోలేము, మా యొక్క విధి విధానాలు వేరు, మేము వారితో కలిసి కూర్చుండలేము, వారు చేసినటువంటి ఆ మాకు నచ్చనివి కాబట్టి ఆ విషయంలో మేము వారిని క్షమించలేము అని బుద్ధిహీనమైనటువంటి ప్రవర్తనను ప్రవర్తిస్తూ ఉంటారు. మరికొందరు బిడ్డలను చదువులో సరిగ్గా రాణించట్లేదని క్షమించక, తెలియజేయక అజ్ఞాన దశలో వారిని శపించడము, వారికి బెత్తెము వాడటము అనేటటువంటి అజ్ఞానపు క్రియలు జరిగిస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము జాగ్రత్తగా చూసినట్లయితే ఆ తల్లిదండ్రులకే మొదటి చదువు ఉండదు, కానీ బిడ్డల్ని మాత్రము చదవలేదని బహువేదనకు గురి చేస్తూ ఉంటారు. వారి యొక్క పరిధికి మించినటువంటి బరువైనటువంటి చదువులను వారి మీద కాడివలె భుజాల మీద ఉంచినప్పుడు దాన్ని వారు మోయలేక వేదన పడుతూ ఉంటే ఆ విషయంలో వారిని ధైర్యపరచక, ప్రోత్సాహపరచక వారిని దూషిస్తూ నీకు ఫీజు కట్టడము, నిన్ను చదివించడము, నిన్ను కనడము కూడా వ్యర్థమే అన్న వ్యర్థమైనటువంటి బుద్ధిహీనమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇది క్షమాపణ లేనటువంటి జీవితము. మరొక చోట భార్య భర్తలు భార్య చేసిన ప్రతిదానికి భర్త సహించలేని వాడిగా, ఓర్వలేని వాడిగా జీవిస్తూ ఉంటాడు. అది క్షమాపణ లేని జీవితము. వేరొక సందర్భంలో భర్త చేసే ప్రతిదానికి భార్య వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ప్రతిదీ నాకు చెప్పి చేయాలి, నేనే చేయాలి అని భర్త చేసిన దాన్ని పొరపాటున ఏమైనా జరిగి ఉంటే క్షమించలేక ఉన్నట్లయితే అది కూడా క్షమాపణ లేని క్రైస్తవ జీవితం. మరొక సందర్భములో ఉద్యోగములో పొరపాటున ఏదైనా తప్పిదము జరిగితే ఆ తప్పు నువ్వు చేశావని అందరి ముందు, వారి అధికారుల ముందు, నాయకుల ముందు అవమానానికి, నిందకు, దూషణకు, తిరస్కారానికి అప్పగిస్తే క్షమాపణ కలిగిన క్రైస్తవ్యము, ప్రేమ కలిగినటువంటి క్రైస్తవ్యము ప్రేమ తప్పిదములను కప్పుతుంది, తప్పిదములను, దోషములను సరిచేస్తుంది. అందరికీ కనిపించే విధముగా కాక వారికి వ్యక్తిగతముగా గద్దింపునిస్తుంది. ఇది క్షమాపణ కలిగినటువంటి క్రైస్తవ జీవితము. క్షమాపణ అంటే ప్రేమ కలిగినటువంటి క్రైస్తవ్యము. ప్రేమ లేనివాడు క్షమించలేడు, క్షమించలేనివాడు ప్రేమించలేడు. కనుక క్షమాపణ, ప్రేమ అనేది రెండు కలిపినటువంటి క్రియలు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనలను క్షమిస్తున్నాడు గనుకనే ఆయన మనలను ప్రేమించి ఈ లోకానికి దిగివచ్చాడు. ఆయన మనలను ప్రేమిస్తున్నాడు గనుకే మన పాపములను ఆయన క్షమిస్తున్నాడు. సిలువలో ఆయనను మరణమునకు అప్పగించిన, ఆయన ప్రేమిస్తున్నాడు. అందుకే ఆయన మొదట సిలువలో పలికినటువంటి పలుకు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుడి అని అన్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు కనుకనే క్షమించగలిగాడు. ఆయన క్షమ కలిగినటువంటి శక్తిమంతుడు గనుకనే ప్రేమలో సంపూర్ణుడిగా, పరిపూర్ణుడిగా, సత్యదైవముగా, ఆయన నిజమైనటువంటి సృష్టికర్తగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన గుణగణాలను మనము కలిగిన వారముగా ఈ లోకములో జీవించిన యెడల మనము నిజమైనటువంటి క్రైస్తవులమని వాక్యము తేటగా తెలియజేస్తూ ఉండగా, మనము క్షమాపణలో ఎదుగుతున్నామా, ప్రేమించడంలో ఎదుగుతున్నామా అన్న సంగతి మనము స్వీయ పరీక్ష చేసుకునే వారముగా ముందుకు సాగినట్లయితే దేవుని యొక్క ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు మనము పొందుకోగలుగుతాం. ఇక్కడ పేతురు క్షమాపణ గురించి తెలుసుకున్నాడు. ఇక ప్రతి దానిని క్షమించడము నేర్చుకున్నాడు. యాకోబు తెలుసుకున్నాడు, క్షమించడము నేర్చుకున్నాడు. పౌలు క్షమించడము నేర్చుకున్నాడు. దావీదు క్షమించడము నేర్చుకున్నాడు. యోసేపు క్షమించడము నేర్చుకున్నాడు. అబ్రహాము క్షమించడము నేర్చుకున్నాడు. నోహావు క్షమించడము నేర్చుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన పితరుల జీవితాన్ని చూసినట్లయితే, ఆ సాక్షి సమూహమును చూసినట్లయితే మనకు క్షమాపణ అనేది అర్థము పడుతూ ఉంటుంది. క్షమాపణ లేని ఎడల దేవుడు మన పాపములను క్షమించడు. మరి కొందరిని మనము చూస్తూ ఉంటే కొన్ని సందర్భాలు చిన్న చిన్న విషయాలకే వారి ప్రాణాన్ని సైతము తీసివేసేంత ఉక్రోషము, ఉగ్రత వారికి వస్తూ ఉంటుంది. కారణము క్షమించలేనటువంటి తత్వము. చిన్న విషయానికి కేవలం హోంవర్క్ రాసుకు రాలేదని బిడ్డను బెత్తముతో కొట్టుట చేత ఆ బిడ్డ తన జీవితాన్ని చాలించాడు. కేవలము తను అడిగినటువంటి నగను కొనిపించలేదని, ఇవ్వలేదని తన భర్తను విడిచి వ్యభిచార క్రియలకు అడుగువేసింది క్షమించలేని తనము. కేవలము పిల్లలు పుట్టలేదని తన భార్యను విడనాడి పరిత్యజించి లోకములో కలిసిపోయేవాడు కేవలము క్షమించలేకపోవడము చేతనే. కనుక క్షమాపణ అనేది ఉగ్రత, దోషము, పాపము అనేటటువంటి క్రియలు జరగకుండా ఆపుతుంది. కోపపడకుము, ఆవేశపడకుము, తొందరపడకుము, ఉక్రోషమునకు అవకాశము ఇవ్వకుము అని ప్రభు సెలవిస్తున్నారు. కారణము అది మనిషి యొక్క ఎదుగుదలకు, మనిషి యొక్క ఆధ్యాత్మిక స్థితికి, వర్ధిల్లింపునకు ఆటంకముగా, అడ్డంకముగా నిలబడి ఉంటుంది. కనుక ఈరోజు ఈ వాక్యము వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మనము క్షమాపణలో ఎదుగుదాం. ప్రతి చిన్న విషయానికి అల్లరి చేయక క్షమాపణలో ముందుకు సాగుతూ నిజమైన క్రైస్తవ క్షమాపణ ద్వారానే ప్రజ్వలింపజేయబడుతూ సమాజంలో మాదిరికరముగా ముందుకు సాగుదాం. నిజమైన క్రైస్తవ్యము క్షమాపణ ద్వారానే ప్రజ్వలింపజేయబడుతుంది, సమాజంలో మాదిరికరముగా నిలబెట్టగలుగుతుంది, జనులకు ఒక సూచనగా కనిపించగలుగుతుంది. కనుక క్షమాపణ కలిగిన వారముగా తోటి వారిని మనము, కుటుంబీకులను, రక్త సంబంధికులను, సహవాసములో ఉన్న వారిని, సంఘ సభ్యులను, ప్రతి వారిని క్షమిస్తూ ముందుకు సాగుతూ క్రీస్తు స్వరూపమునకు మార్చబడిన వారముగా నిత్య రాజ్యానికి యోగ్యులముగా చేర్చబడదాం. అట్టి రీతిగా విన్న వాక్యము మన జీవితములో ఫలభరితముగా ఉండులాగున ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈరోజు మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ప్రేమించలేని వారు, క్షమించలేని, క్షమాపణ లేని వారు ఉగ్రత కోపమైనటువంటి అనేకమైనటువంటి పాపములో పడిపోతారని, మీ నిత్య రాజ్యానికి దూరం అవుతారని మీరు సెలవిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి విషయాన్ని బట్టి వందనాలు. అయ్యా, ఈరోజు ఈ వాక్యము విన్న వారందరూ కూడా క్షమాపణలోను సహవాసములోను సాత్వికముగా ముందుకు సాగునట్లుగా, కోపపడక, హృదయంలో పాపమును ఉగ్రతను దాచుకొనక మన్నించి మర్చిపోవారిగా బిడ్డలను మలుచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నా. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య సహాయమును అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో ప్రతిరోజు ఏదో ఒక చోట ఎవరినో ఒకరిని హత్య చేస్తూ అయా ప్రాణాలు హరించి వేస్తున్నారు. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. పాపము పెచ్చు మేరకుండా నా తండ్రి ప్రతి బిడ్డ జీవితాన్ని, ప్రతి బిడ్డ మనస్సును మార్చి బిడ్డల మధ్య ప్రేమ, ఐక్యత, నెమ్మదిని కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా ఈరోజు నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ దినాన బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోనండి. అయ్యా, ప్రతి దినము క్రమము తప్పకుండా వారు వాక్యాన్ని వింటూ అయ్యా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాను. దాన్ని మీరు అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి చీకటి సంబంధమైన శక్తులన్నిటినీ లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.